హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ అయితే రాగి సంగటి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఓకే అండి, ముందుగా కావాల్సినవి ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నానండి. బాగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని ఒక గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకొని కుక్కర్లో వేసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకుందామండి. సిమ్ మీదనే ఉడికించుకోవాలండి. బియ్యం అనేది ఒక రెండు మూడు గంటలైనా నానాలండి. నానితేనే రాగి సంగటికి బాగుంటుందండి. ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు ఆవిరి తీసేద్దాం. చూడండి అసలు ఎంత బాగా ఉడికిందో. కొద్దిగా పొంగి గ్యాస్ మీద పడలేదండి స్టవ్ మీద. నేను చెప్పినట్టు చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి సిమ్ మీద పెట్టుకోవాలండి. ఒక్క కప్పు రాగి పిండి వేసుకుంటున్నానండి నేనైతే. ఎక్కువ వేసుకోవచ్చండి, ఎక్కువ తినేవాళ్ళు. నేనైతే లైట్గా వేస్తున్నానండి, మా పిల్లలు ఎక్కువ వేసి తినరు. ఓకే అండి, ఒక ఐదు నిమిషాల పాటు పిండిని ఉడికించుకున్న తర్వాత తాటి దబ్బ ఉంటుంది కదండి, తెడ్డు తీసుకొని బాగా ఎనుపుకోవాలండి. స్పూన్తో అయినా ఎనుపుకోవచ్చు, మన ఇష్టము. ఓకే అండి, చూడండి రాగి సంగటి అయితే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి అసలు ఎంత బాగుందో. ఏ కాంబినేషన్తో అయినా తినొచ్చండి రాగి సంగటి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, వేడి వేడి రాగి సంగటి అయితే రెడీ అయిపోయిందండి. చాలా హెల్త్కి మంచిదండి. ఇంతకుముందు ఆంధ్రాలో ఎక్కువగా చేసేవాళ్ళండి, ఇప్పుడు తెలంగాణలో కూడా చేస్తున్నారు. ఎక్కడైనా ఫేమస్ అయిపోయిందండి. ఇప్పుడు ప్రతి హోటల్కి వెళ్ళినా ఫస్ట్ రాగి సంగటి తింటున్నారు, హెల్త్కి చాలా మంచిదని. ఓకే ఫ్రెండ్స్, మీకు మీలో ఎంతమందికి తెలుసు చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.